ప్రకాశం జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా సంతనూతలపాడు, ఎర్రగుంటపాలెం నియోజకవర్గాలకి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి పాలపర్తి డేవిడ్ రాజు కుమారుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ఈ 2024 ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో నిలవబోతా ఉన్నారు. ఒకసారి మనం పాలపర్తి డేవిడ్ రాజు కుమారుడు పాలపర్తి విజేష్ రాజుతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ విజేష్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నాన్నగారికి మంచి రాజకీయ చరిత్ర, జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా సంతనూతలపాడు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన వారసుడిగా మీరు రాజకీయ అరంగేట్రం చేసేటప్పుడే ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అంత ఇది లేదు. ఏదైతే టీడీపీ వైసీపీ పార్టీలు నువ్వా నేనా టగ్గా పోరు నడుస్తూ ఉంది. అట్లాంటప్పుడు మీరు అసలు కాంగ్రెస్ పార్టీ ఎంచుకోవాలని ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితులు కానీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూసుకుంటే అండి, స్వార్థ రాజకీయాలు ఎక్కువైపోయినాయి. మన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఒక మతతత్వమైనటువంటి పరిపాలన, ఒక కుతంత్రంతో కూడినటువంటి పరిపాలన చేస్తూ ఉంది. మన రాష్ట్రంలో చూసుకున్నా కూడా వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. వైసీపీ ఏమో వారి పబ్బం గడుపుకోవడానికి వారి మీద ఉన్నటువంటి కేసులు వీటి మీద వాళ్ళు ఇరుక్కోకుండా ప్రజలను మభ్యపెడుతూ బీజేపీతో లాలూచిపడి ఒక నీచమైన రాజకీయం చేస్తున్నారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ చూసుకున్నా కూడా నిన్న మొన్నటి దాకా తిట్టుకున్నోళ్ళు కొట్టుకున్నోళ్ళు అయినటువంటి బీజేపీ తెలుగుదేశం పార్టీ ఈరోజు కేవలం అధికారంలోకి రావాలి అనే ఒక స్వలాభం చూసుకుంటూ ఈరోజు కూటమిగా ఏర్పడి జనాల ముందుకు వస్తున్నారు. జనాల ప్రయోజనాలు పట్టించుకునే వాళ్ళు కానీ రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకునే వాళ్ళు కానీ ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ పార్టీ లేదు. ఎందుకంటే మనకి విభజన టైంలో ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా హామీ కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తామనే వాగ్దానం కానీ, ఇట్లా అనేక అప్పటి విభజన బిల్లులో ఏర్పరిచినటువంటి హామీలు అవన్నీ కూడా రెండు పార్టీలు వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీలు రెండు పక్కన పెట్టేసినాయి. కేవలం అధికారంలోకి రావాలి, మేము మా స్వలాభాన్ని మేము చూసుకోవాలి అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. కాబట్టి దేశంలో మన రాష్ట్రంలో ప్రత్యామ్నాయం అనేది ఈ రోజుల్లో ఖచ్చితంగా అవసరం ఉంది. మరి ఈరోజు ఈ సమయంలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, రాష్ట్రానికి పరిశ్రమలు వస్తాయి, ప్రజలకు మేలు జరుగుతుంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో పరిశ్రమలు వస్తాయి అన్నటువంటి మంచి ఉద్దేశంతో. ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి, విభజన టైంలో కాంగ్రెస్ ఒక కుటుంబ పెద్దలాగా రెండు రాష్ట్రాలకి న్యాయం జరిగే విధంగా తెలంగాణకి రావాల్సినటువంటి వనరులను అటు సమకూర్చి ఎక్కడైతే లోటు బడ్జెట్ ఉందో ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ప్రత్యేక హోదా అవసరం, ఇక్కడ ఒక స్పెషల్ అప్లిఫ్ట్మెంట్ అవసరము, రాష్ట్ర అభివృద్ధి చెందాలి అంటే ఆయన గమనించి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది. కానీ విభజన చేసింది అనే బురద మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద చల్లి పెద్ద ఒక కన్న తండ్రిలాగా తల్లిలాగా కుటుంబంలో అన్ని రాష్ట్రాలకు న్యాయం చేసేటువంటి ఒక తల్లిలాగా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రెండు పార్టీలు పక్కన పెట్టేసి కేవలం రాష్ట్రాన్ని విడగొట్టారు, రాష్ట్రాన్ని విడగొట్టారు అనే నెపం మా కాంగ్రెస్ పార్టీ మీద వేసి ఈరోజు వాళ్ళు వాళ్ళ పబ్బాలు గడుపుకుంటూ ఉన్నారు. మీరే గమనిస్తూ ఉన్నారు, ఎక్కడా కూడా ఏ పార్టీ కూడా రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవండి ఈరోజు. అందుకనే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పోరాటం చేద్దామని చెప్పి నిశ్చయించుకున్నాను.
ఇప్పుడు సంతనూతలపాడు నియోజకవర్గం ఏదైతే ఉందో 4 మండలాలు, సంతనూతలపాడు, మద్దిపాడు, చీమకుర్తి, నాగులుప్పలపాడు, ఈ మండలాల గురించి నీకు ఒక అవగాహన. మీరు కూడా సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం, మీ నాన్నగారి సొంత విలేజ్.
అవునండి
ఈ నియోజకవర్గం మీద నీకు అవగాహన ఉందా? ప్రధానమైనటువంటి సమస్యలు ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ రేపు మీరు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మీరు చెప్పబోయేటువంటి మన ఈ 4 మండలాల్లో సంతనూతలపాడు నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఇవి, ఈ సమస్యల పరిష్కారం కోసం మా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది అని మీరు ప్రజలకు చెప్పేయండి మీ నియోజకవర్గంలో.
సార్, గతంలో 1999లో మా నాన్నగారు సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ టర్మ్ అయిపోయే చివరిలో దాదాపు 2 నెలల పాటు ఆయన హైదరాబాద్లో కూర్చొని గుండ్లకమ్మ ప్రాజెక్టు జీవో తీసుకొని రావడానికి ఎంతో కృషి చేశారు. తర్వాత ఎలక్షన్లు రావడము, ప్రభుత్వం మారిపోవడం, అదంతా తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వ ఖాతాలో పడిపోయింది. కానీ ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టు తెచ్చే విషయంలో కానీ, రామతీర్థ జలాశయం ప్రాజెక్టు ఇవి తెచ్చే విషయంలో కానీ, అప్పట్లో లెదర్ పార్కు మన గ్రోత్ సెంటర్లో ఈ వివిధ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ తేవడంలో మా తండ్రి గారు చాలా కృషి చేశారు. అప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఆయన చేసిన కృషి న్యాయం చేశారని నేను అనుకుంటున్నాను. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నేటి అవసరాలకు తగ్గట్టుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు కానీ, గతంలో మా తండ్రి గారి తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా అంత న్యాయం చేయలేకపోయారని చెప్పి నేను భావిస్తూ ఉన్నానండి. మేజర్ సమస్యలు వస్తే కనుక మనందరికి కూడా తెలుసు, గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకొని పోయి చాలా నెలలు సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా దానికి కనీసం మరమ్మతులు చేసేటువంటి పరిస్థితుల్లో కూడా నేటి ప్రభుత్వం లేదు. అట్లాగే మన నియోజకవర్గంలో ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టు దీనివల్ల ఎఫెక్ట్ అయ్యి తాగునీరు సమస్య ఉంది, సాగునీరు సమస్య ఉంది. అట్లాగే సరైన రోడ్డు వ్యవస్థ కూడా మన జిల్లా కేంద్రానికి దగ్గరగా ఉన్నా కూడా అంత చెప్పుకోతగినటువంటి రవాణా సదుపాయాలు, I mean road network, transportation road network అనేది సరిగ్గా లేదండి.
transportation
ఇంకా మన రోడ్ సైడ్ డ్రైనేజ్ కాలువలు అయితేనేమి, ఇంకా నియోజకవర్గంలో ప్రధానంగా నిరుద్యోగ సమస్య కూడా ఒకటి ఉందండి. ఆ నిరుద్యోగ సమస్యను దేశవ్యాప్తంగా కూడా దాన్ని అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా ఒక స్కీమ్ని ప్రకటించడం జరిగింది. ప్రతి డిగ్రీ హోల్డర్కి, డిప్లొమా హోల్డర్కి సంవత్సరానికి కనీసం 1,00,000 రూపాయలు స్టైఫండ్ వచ్చే విధంగా ఇంటర్న్షిప్ లేకపోతే ఒక ట్రైనింగ్ యాక్టివిటీ లాగా ఖచ్చితంగా వచ్చేలాగా ఒక ప్రత్యేక చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో చేయబోతా ఉందండి. అట్లా
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. ఎట్లా ఉంది నియోజకవర్గంలో? గతంలో మీ నాన్నగారు పరిచయాలతో పాటు మీరు అక్కడికి వెళ్ళినప్పుడు సోన్ సోపాలని డేవిడ్ రాజు గారు అబ్బాయి నేను వచ్చానండి అన్నప్పుడు మీకు అక్కడ జనంలో మీకు సపోర్ట్, మోరల్ సపోర్ట్ ఏ విధంగా ఉంది నియోజకవర్గంలో?
నాగులుప్పలపాడు మండలంలో పార్టీలకు అతీతంగా మా కుటుంబాన్ని, మా నాన్నగారిని ప్రేమించే వాళ్ళు ఉన్నారండి. ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేము ప్రచారం కూడా ఈ మధ్యనే రీసెంట్గా మొదలుపెట్టడం జరిగింది. పార్టీ క్యాడర్లో కూడా ఒక నూతన ఉత్సాహం వచ్చిందండి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు క్యాడరు ఇక్కడ ఇంత బలంగా ఇంత సిస్టమేటిక్గా ఉంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే గతంలో నేను ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పనిచేసి వచ్చాను. అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం చూసుకుంటే కనుక క్యాడరు చాలా సిస్టమేటిక్గా బలంగా పనిచేస్తూ ఉంది. ప్రజల్లో రెస్పాన్స్ బాగా ఉంది. ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలు ఈ రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని, నన్ను ఆదరిస్తారని చెప్పి నేను నమ్ముతా ఉన్నానండి.
ఇక్కడికి మీ షర్మిల గారు ప్రచారానికి వచ్చే అవకాశం ఉందా సంతనూతలపాడు నియోజకవర్గాన్ని? ఇక్కడ ఇప్పుడు దానికి తగ్గ ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు?
షర్మిల గారు వస్తారండి ప్రచారానికి, మన సంతనూతలపాడు నియోజకవర్గానికి ఖచ్చితంగా వస్తారు.
ఇప్పుడు మీ కాంగ్రెస్ ఎజెండా, అసలు కాంగ్రెస్ ఎజెండా ఇప్పుడు టీడీపీలో ఒక మినీ మేనిఫెస్టో ఒకటి, మేనిఫెస్టో తోటి ఉచితంగా సిలిండర్లని, అదేవిధంగా ప్రతి మహిళకి 1500 అని చెప్పినాను, అదేవిధంగా బీసీలకి 50 సంవత్సరాలకి 4000 రూపాయలు పెన్షన్ అని చెప్పినాను, ఈ మొత్తం చెప్తున్నారు. వాళ్ళు ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏంటంటే మేము ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, మరలా తిరిగి మేము అధికారం రావడంతో ఇదే వాలంటీర్ వ్యవస్థను ఇంకా బలోపేతం చేసి ప్రజల దగ్గరికి ఇంకా మరింత మెరుగైన పాలన అందిస్తామని వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అట్లా మీ కాంగ్రెస్ ఎజెండా?
కాంగ్రెస్ పార్టీ కేంద్ర పార్టీ ఒక మేనిఫెస్టో ప్రకటించిందండి. మన రాష్ట్రానికి సంబంధించి కూడా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు రీసెంట్గానే ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగిందండి. మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ 9 గ్యారంటీలతో కూడిన మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా ఇందిరమ్మ అభయం అనే పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి పేద కుటుంబానికి కూడా ఆ కుటుంబంలోని మహిళ బ్యాంక్ అకౌంట్లో ప్రతి నెల 5,000 రూపాయలు వేయడం జరుగుతుంది. అట్లాగే ఇల్లు లేని పేదవారికి 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టివ్వడం జరుగుతూ ఉంది. రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తాము. అట్లాగే వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఇంటిలో ఒక్కరికి మాత్రమే పెన్షన్ ఇచ్చాయి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఇంటిలో ఎంతమంది అర్హులుంటే అందరికీ కూడా పెన్షన్ ఇవ్వబోతా ఉంది. అట్లాగే కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యని అందించబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. అలాగే రైతులకు కూడా కనీస మద్దతు ధర ఒక కనీస మద్దతు ధర కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని ఏర్పాటు చేసి పెట్టుబడి మీద 50% ప్రాఫిట్ వచ్చే విధంగా మేనిఫెస్టో రూపొందించడం జరిగిందండి. అట్లా మన రాష్ట్రానికి సంబంధించి 9 గ్యారంటీలని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అట్లాగే కేంద్ర కాంగ్రెస్ పార్టీ అయితే పంచన్యాయాలు అని చెప్పి 5 విభాగాల్లో యువ న్యాయం, నారీ న్యాయం, రైతు న్యాయం, మన కర్షక న్యాయం, సమాన వాటా న్యాయం అని చెప్పి 5 విభాగాలకు సంబంధించి 25 గ్యారంటీలని ప్రకటించడం జరిగింది. వీటిలో ప్రాముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా ఫైల్ మీద పెడతామని చెప్పి మా రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగిందండి. ఆ ప్రత్యేక హోదా కూడా 10 సంవత్సరాల పాటు అమలు చేస్తాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ మా కేంద్ర కాంగ్రెస్ పార్టీ దృష్టిలో అంత ఇంపార్టెన్స్ ఆంధ్రప్రదేశ్కి విభజన టైంలో ఇచ్చినటువంటి హామీని ఎట్లాగైనా నిలబెట్టుకోవాలనే దృక్పథంతో ఈరోజు కేంద్ర కాంగ్రెస్ పార్టీ కూడా పనిచేస్తూ ఉంది. అట్లాగే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కనుక మొట్టమొదటి సంతకము 2,25,000 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైల్ మీద పెడతామని చెప్పి మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగిందండి. చాలా మంచి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోని మేము జిల్లాలో, నియోజకవర్గంలో, రాష్ట్రంలో ప్రతి గడప గడపకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నము మా పార్టీ క్యాడర్ అంతా కూడా చేస్తూ ఉన్నాము. దాన్ని విస్తృతంగా ప్రతి గడపకి తీసుకొని వెళ్ళి ప్రతి కుటుంబంలో అవగాహన తీసుకొని వచ్చి ఒక మంచి నిర్ణయం తీసుకునే విధంగా ఒక మంచి పరిపాలన, ఒక ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకునేటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నానండి.
Okay, thank you. ఏదైతే మన డేవిడ్ రాజు గారు అబ్బాయి చెప్తా ఉన్నాడు, పాలపర్తి విజేష్ రాజు, సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. మిగిలిన వైసీపీ కానీ అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం కంటే మంచి పరిపాలన మేము అందిస్తాం. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమేనా, మిగతా వాళ్ళంతా రాజకీయ స్వార్థం కోసం పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీని ఆశీర్వదించండి అని చెప్పని అంటున్నారు. ఓకే సార్, మీకు మంచిగా సంతనూతలపాడు నియోజకవర్గంలో మిమ్మల్ని ఆశీర్వదించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.